దౌర్భాగ్యులు నేను ఆదోని వస్తున్నానంటే యూట్యూబ్లో పోస్టులు పెట్టారు, యూట్యూబ్లో వీడియోలు విడుదల చేశారు. ఎందుకోసం విడుదల చేశారు? ఇది వెధవ పనులు కావా? ఎందుకు? ఏదైనా మీ దగ్గర ఆధారం ఉందా? ఇక్కడ ఏదైనా పార్టీకి సపోర్ట్ చేయండి అని మేము చెప్పామా? లేదా ఒక పార్టీకి మద్దతుగా మేము ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసామా? లేదు, ముస్లింలకు మద్దతుగా ముస్లింలు పురోగతి సాధించాలని మేము ఇక్కడ ప్రోగ్రాం పెట్టాము. కానీ నోరుందని చెప్పేసి యూట్యూబ్ ఛానల్లో నిలబడి ఏం చేస్తున్నారంటే, ఈరోజు షార్ట్ కట్లో పైకి రావడానికి కొంతమంది దుర్మార్గులు ఏం చేస్తున్నారో తెలుసా? ఫేమస్గా ఉన్న వ్యక్తులపై బురద చల్లితే మేము ఫేమస్ అయిపోతాము. ఎందుకంటే లక్షల్లో ఫాలోవర్స్ ఉంటారు ఫేమస్ ఉన్నటువంటి వ్యక్తులకు. అల్లా యొక్క మహదానుగ్రహం వల్ల ప్రతి నెల 80 లక్షల మంది వ్యూవర్స్ ఉన్నారు. నాకు 80 లక్షల వ్యూస్ ఉంటాయి ప్రతి నెల. తెలుగులో ఉభయ రాష్ట్రాల్లో టాప్ లెవెల్లో వ్యూస్ ఉన్నాయి అల్లా దయ వల్ల. అయితే కొంతమంది ఏం చేస్తున్నారంటే, వారు నేను అంటున్నాను వాళ్ళతో, భయ్ మీ జీవితం మొత్తం కూడా పల్లకిలో మోయడానికే సరిపోతుంది, మీలాంటి వ్యక్తులు పల్లకిలో కూర్చోవాలని నేను నిలబడ్డాను. నిజంగా చెప్పాలంటే అల్లా యొక్క మహదానుగ్రహం వల్ల ఈరోజు నాకు 2019లో పవన్ కళ్యాణ్ గారు పిలిచి ఎమ్మెల్యేగా పోటీ చేయండి అని నాకు చెప్పారు పవన్ కళ్యాణ్ గారు. అప్పుడు నేను చెప్పాను, సార్ నేను పోటీ చేయను, మీరు మా పార్టీలో రండి అని చెప్పారు. నేను చెప్పాను, సార్ నేను ఆల్రెడీ పార్టీలో ఉన్నాను, ఆ పార్టీ పేరు దీన్ పార్టీ అని చెప్పారు. అల్లా దయ వల్ల, అల్లా యొక్క మహదానుగ్రహం. ఈ రోజు నేను రాజకీయాల్లోకి రావాలంటే పెద్ద పెద్ద పార్టీలు ఆహ్వానిస్తున్నాయి, సార్ మాకు ఒక మంచి స్పోక్ పర్సన్ కావాలి, మీరు వస్తారా అని అడిగారు. ఒకవేళ నేను అలా వెళ్ళాలనుకుంటే ఎప్పుడో వెళ్ళేవాడిని, నా యొక్క ఇన్ఫ్లుయెన్స్ని ఎన్కాష్ చేసుకోవడానికి ఇదే రోజు నన్ను భావించేవాడిని. కానీ నేను ఒక చోటు నుండి ఎమ్మెల్యేగా పోటీ చేయవచ్చేమో, నేను కష్టపడి ఒక ఎమ్మెల్యే ఎంపీని అవ్వచ్చేమో, కానీ నాకున్న సామర్థ్యాన్ని, టాలెంట్ ఉపయోగించి నా హోంలో ఎంతోమంది ఎమ్మెల్యేలను, ఎంతోమంది ఎంపీలను తీసుకొచ్చే శక్తిని అలా నాకు ఇచ్చినప్పుడు నేను దీనిలోనే ఉంటాను అని ఇప్పటి వరకు కూడా నేను ఉన్నాను. కాబట్టి ఈ దుర్మార్గులకి ఈ విషయం అర్థం కాక ఏం చేస్తున్నారంటే, ఇలాంటి వ్యక్తులు ఏం చేస్తారంట, ఇంటి నుండి బయలుదేరారంట. వేసవి కాలంలో ఎండలు బాగా ఉన్నాయి, ఎర్రటి ఎండ ఉంది, చీచీ ఏంటి ఎండ అని చెప్పేసి సూర్యుని వైపు చూసి థూ అని ఉమ్మేశారంట. ఏమైంది? ఆ ఉమ్మ ఎక్కడ పడింది? ముఖం మీద పడింది. అదే జరుగుతుంది, అదే జరిగింది. కాబట్టి సోదరులారా, మనం ఈ రోజు ఎలా ఉందంటే కలసికట్టుగా మనమంతా ఐకమత్యంగా ఉంటూ మన హక్కుల కోసం మనం పోరాటం చేయాలి. మన హక్కుల్ని సాధించుకోవడానికి మన ఉమ్మత్ ఎలా బాగుపడాలో మనం ప్రయత్నించాలి. అలా కాకుండా ఈ రోజు పరిస్థితి ఎలా ఉందంటే, ఒక మౌలానా దగ్గరికి ఒక ముసలి వచ్చి అడుగుతున్నాడు, సార్ మన హోమ్ నాశనం అయిపోతుంది, మన హోమ్ని ఎవరు పట్టించుకోవట్లేదు, హోమ్లో ఉన్నటువంటి వ్యక్తుల్ని నువ్వు కాలు పట్టి లాగే బదులు చెయ్యి పట్టి లాగితే మీ హోమ్ బాగుపడుతుంది. ఈ రోజు ఒక వ్యక్తి చనిపోతే జనాజా నమాజ్ అతనికి ఖాందా ఇవ్వాలని చెప్పేసి ఆ జనాజా నమాజ్ కనీసం ఆ శవపేటికని ఆ జనాజాని ఒక్కసారైనా నా భుజస్కంధాలపై మోయాలని పరుగులు తీస్తూ ఉంటాం కదా.
ఆ చనిపోయినప్పుడు ఏదైతే చిత్తశుద్ధి నేను జనాజా మోయాలని నా మనసులో ఉందో, బ్రతికినప్పుడు నువ్వు ఖాందా ఇస్తే నీ సోదరుడు టాప్ పొజిషన్లో ఉంటాడు. కాబట్టి ఒక్క విషయాన్ని అర్థం చేసుకోండి సోదరులరా, ఈరోజు జమాతులు, వర్గాలు, ఫిర్ఖాలు ఎన్నైతే ఉన్నాయో ఇవన్నీ పక్కన పెట్టేసి ఐకమత్యంగా ఉంటేనే మన ఉనికి ఉంటుంది. లేదంటే పరిస్థితి ఏమవుతుందో అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ఖురాన్లో తెలియజేస్తున్నాడు. వెళ్ళి చదవండి సూర్య అన్ఫాల్ సూర నెంబర్ 8 ఆయత నెంబర్ 46లో, ఓ ముస్లింలారా, పరస్పరం మీరు గొడవలు పెట్టుకున్నట్లయితే మీరు పిరికి వారైపోతారు, మీ శక్తి సన్నగిల్లిపోతుంది, మిమ్మల్ని ఊదేస్తారు, ఊడ్చేస్తారు సమాజం. కాబట్టి మీరు కలిసికట్టుగా వా తసిము బిహబ్లిల్లాహి జమీఅన్ వలా తఫర్రఖూ, సూర్య ఆలి ఇమ్రాన్ సూర నెంబర్ 3 ఆయత నెంబర్ 102, 103లో మీరంతా కలిసికట్టుగా ఉండండి, అల్లా త్రాటిని గట్టిగా పట్టుకోండి, విభేదాల్లో పడకండి. సహీ ముస్లిం హదీస్ నంబర్ 1715లో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, ముస్లిములు కలిసి ఉన్నంత వరకు అల్లా యొక్క బరకత్, అల్లా యొక్క హస్తం ఆ జమాత్పై, ఆ వ్యక్తులపై ఉంటుంది. కాబట్టి ఐక్యమత్యమే మహాబలం. విడిపోతే ఓడిపోతారు, కలిసి ఉంటే కలదు సుఖం. కాబట్టి మనం కలిసి ఉండాలి. జమాతులకు, ఫిర్ఖాలకు అతీతంగా ప్రతి వ్యక్తి తన జమాత్పై ఉండండి, అభ్యంతరం లేదు. కానీ ఏదైనా సమస్య వస్తే ఐక్యమత్యంగా ఉండండి, ఇతరులపై బురద చల్లకండి. యూట్యూబ్ ఉంది, ఫేస్బుక్ ఉందని ఎవరికి పడితే వారికి వ్యతిరేకంగా పోస్టులు పెట్టే ప్రయత్నం చేసి చిల్లర పనులు చేస్తే చిల్లర వ్యక్తులుగా పరిగణించబడతారు. కాబట్టి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా వారికి హిదాయత్ ప్రసాదించుగాక. ఆమీన్ రబ్బుల్ ఆలమీన్. జజాకల్లాహు ఖైర్.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, BDS dental surgeon గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆణిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.